హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో చాలా ఈజీ ప్రాసెస్లో ఎక్కువ హైరాణ పడకుండా క్యారెట్ హల్వాను ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. క్యారెట్ హల్వా చేయటం కోసం 500 గ్రాముల క్యారెట్ను శుభ్రంగా కడిగి పైన తొక్కుని తీసేసుకుని రఫ్గా 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం కానీ గ్రేట్ చేసుకోవటం కానీ ఏమీ అక్కర్లేదు. చిన్నవి అయితే రెండుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కట్ చేసిన క్యారెట్ వేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేటప్పటికి దీనిలోని పచ్చివాసన తగ్గుతుంది. ఇప్పుడు హాఫ్ కప్పు పాలు పోసుకోండి. అంతా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చల్లారిన తర్వాత మూత తీసుకుని గరిటతో ఇలా కలిపేసుకుంటే మెత్తగా అవుతుంది. జస్ట్ ఇలా గరిటతో నొక్కితే చాలు, నలిగిపోతుంది. చూపిస్తున్నట్టు గరిటతో బాగా కలుపుకోండి. పూర్తిగా క్యారెట్ మెదిగిపోతుంది. తురిమి ఎక్కువసేపు పాలు పోసి ఉడికించుకుంటే వచ్చే కన్సిస్టెన్సీ మనకు చాలా ఈజీగా కుక్కర్లో ఉడికించి గరిటతో కలిపేసుకుంటే వస్తుంది. ఈ విధంగా ఇలా పూర్తిగా కలిపేసుకుని మరలా స్టవ్ ఆన్ చేసి 100 గ్రాముల పంచదార వేసుకుని ఉడికించుకోవాలి. పంచదార కరిగి నీరంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించుకోవాలండి. ఇందులో కొంచెం కుంకుమ పువ్వు కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. చూడటానికి మంచి రంగులో ఉంటుంది. ఇక్కడేమీ యాడ్ చేయలేదు. ఇలా ఈ నీరంతా ఎగిరిపోయి దగ్గరగా వచ్చిన తర్వాత 2 స్పూన్ల కోవా, కొద్దిగా బాదం ముక్కలు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. 1-2 నిమిషాల పాటు మగ్గించుకుంటే క్యారెట్ హల్వా రెడీనండి. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో క్యారెట్ హల్వాను చేసుకోవచ్చు. ఇలా ఈ ఈజీ ప్రాసెస్లో క్యారెట్ హల్వాను మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.